హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటా ఉన్నాము. ఈరోజు దేవుని యొక్క వాక్కు కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన మొదటి రెండు వాక్యాలు. మొదటి కీర్తన రెండవ వాక్యము చదువుకుందాము. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెదకువారు ధన్యులు. కీర్తన మొదటి కీర్తన రెండవ వచనము. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యత ప్రతి ఒక్కరికి ధన్యత కావాలని మన ఎంతో ఆశ ఆశపడుతుంటాము. బ్లెస్ అవ్వాలని చాలా ఇష్టపడుతూ ఉంటాము. అయితే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ధర్మశాస్త్రము, ఆజ్ఞలు, ఆ యొక్క ఆజ్ఞలను ధ్యానించటం వల్ల ధన్యులమవుతామంట. దీవారాత్రము, అది కూడా ఎలాగా సంతోషంగా సంతోషంగా ధ్యానించినప్పుడు, అది రాత్రి అనక పగలనక నువ్వు ధ్యానించటము. తర్వాత రెండోది ఏంటంటే ఆ ధ్యానించిన దాన్ని అనుసరించి నడుచుకున్నప్పుడు, ఆ తర్వాత మూడోది ఏంటంటే అనుసరించి నడుచుచు ఆయనను వెతకటము. ఆయనను వెతకటంగాన నువ్వు నువ్వు చేసినట్లయితే నువ్వు నీకు ధన్యత వస్తుంది, నువ్వు బ్లెస్ అవుతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవెన పొందుకుంటావు. ఏవి చేయాలా? మూడు ఉన్నాయి. మొదటిది ధర్మశాస్త్రంను ధ్యానించటము, రెండోది ధ్యానించిన దాన్ని అనుసరించి నడుచుకోవటము, మూడోది ధ్యానించి అనుసరించి నడుచుకుంటూ ఆయనను వెతుకుతూ వెళ్ళడము, ఆయనను ఆయనను కనుగొంటూ వెళ్ళడము. పేతురు అంటాడు, మేము మెస్సియాను కనుగొంటిమి అంటే ఆయన మెస్సియా అని ఎలా కనుగొన్నారు? అంతకు ముందే వాళ్ళు మెస్సియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మెస్సియా ఎలాంటి ఎలాంటి వాడుగా ఉంటాడు, ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన యొక్క స్వభావాలు ఏంటి, ఆయన లక్షణాలు ఏంటి, ఆయన చేసే పనులు ఏంటి, ఆయన చేసే అద్భుతాలు ఏంటి, అవన్నీ వాళ్ళు తెలుసుకో తెలుసుకున్నారు మెస్సియా ఇలాగ ఉంటాడని. అందుకని పేతురు వాళ్ళు అంటారు, నా నేను నేను మెస్సియాను కనుగొంటిమి, మేము మేము మెస్సియాను కనుగొంటిమి, మేము కనుక్కున్నాం, మేము వెతికి వెతుకుతూ ఉన్నారు. వాళ్ళు మెస్సియా కోసం వెతుకుతూ ఉన్నారు. వీళ్ళు మెస్సియానా, వాళ్ళు మెస్సియానా, వీళ్ళు అద్భుతాలు, వాళ్ళు అద్భుతాలు, మెస్సియానా మెస్సియానా మెస్సియా కోసం వెతుకుతూ ఉన్నారు, కనుగొన్నారు. అలాగా ధ్యానించిన వాక్యము అనుసరించి నడిచే మనసు కావాలి. అనుసరిస్తూ నడుస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి వెతుకులాటలో నువ్వు కనుగొంటావు. ఆయనను వెతుక్కోవడం నువ్వు కనుగొనడానికే కదా ఆయనను వెతకడము. ఇవి ఈ మూడు చేసినప్పుడు నువ్వు ధన్య ధన్యుడవు, ధన్యురాలివి. ధ్యానించటము, దీవారాత్రం చదవడము, ధ్యానించటము ధన్యత వస్తుంది. అనుసరించి నడిచినప్పుడు ధన్యత వస్తుంది. ఆయనను వెతికినప్పుడు ధన్యత వస్తుంది. ఈ మూడు చేసినప్పుడు మీరు బ్లెస్ అయిపోతారు. ఆటోమేటిక్గా దేవుడిని మిమ్మల్ని ఆ ఆ పరలోకపు దీవెనతో మిమ్మల్ని నింపుతాడు. ఈ ధన్యతను పొందుకున్నవారు అంటే ఈ మూడు క్రియలు చేసే వాళ్ళు ఎలా ఉంటారంట అంటే నూట పంతొమ్మిదవ కీర్తన మూడో వాక్యం, వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాక్యమును నువ్వు ధ్యానిస్తున్నప్పుడు, వాక్యమును అనుసరించి నడుస్తున్నప్పుడు, ఆయనను వెతకటంలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఏ పాపము కూడా చేయవంట. ఏ పాపము చేయకుండా నీ నీ నువ్వు ఆగిపోతావు. హల్లెలూయా. ఏ పాపమును చెయ్యరు అంటే పాపము పాపము వచ్చినప్పుడు జయించగలుగుతారు, చేయకుండా జయిస్తారు, పాపమును జయిస్తారు. అలాగా నువ్వు ధన్యులవు ధన్యురాలు కావాలి అంటే, పాపమును జయించాలి అంటే నువ్వు ఈ మూడు పాటించాలి. ఈ మూడు చేసినట్లయితే నువ్వు నీ ఆత్మీయ జీవితము అంచెలంచెలుగా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళిపోతుంది. ఆయన మార్గంలోనే ఉంటావు, గొప్ప దీవెన అందుకుంటావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ధన్యత కావాలి. దీవించబడాలని ఎవరికి ఉండదు, దీవించబడాలి. కానీ హాంఫట్ అంటే దీవెన కలగాలి, అది జరుగునుగాక అంటే అది కలగాలి, వచ్చునుగాక అంటే రావాలి, పోవునుగాక అంటే అనారోగ్యాలు పోవాలి. మళ్ళా తిరిగా లోకంలోనే పడి ఆనందిస్తూ ఉంటారు. లోక సంపాదనలలో, లోక ఆస్తులు అంతస్తులలో ధన్యత చూసుకుంటున్నావు, కానీ పాపము చేయకుండా ఉండేటువంటి ధన్యుడవు ధన్యురాలివి కావాలి. నువ్వు పాపమును జయించేటువంటి వారుగా మారాలి. అదే కదా క్రైస్తవ జీవితం అంటే. క్రైస్తవ జీవితము క్రీస్తును అనుసరించే బిడ్డల యొక్క క్యారెక్టర్ ఏంటి? పాపమును జయించాలి. అదే ధన్యత. పాపము చేయకుండా ఉండాలి, పాపము చేయకుండా ఉండాలి. పాపలోకంలో ఉన్నాము, పాపము నిన్ను పలకరించినప్పుడు నువ్వు పాపము చేయకుండా పాపమును జయించేవారుగా మీరు మారాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రమును పట్టుకునే వారుగా, వాక్యమును పట్టుకున్న వాళ్ళుగా. వాక్యము నీ చేత ఉందా? బైబిల్ నీ చేత ఉందా? ఉదయము ఉదయం రోజు పగలు రాత్రి ధ్యానిస్తున్నారు. కొంతమందిని అడిగితే వాక్యము చదవరు. వాక్యము ఈరోజు చదువుకున్నావా అంటే లేదు, ఇవాళ చదవలేదు. బైబిల్ లేకుండా ఎలాగ వెళ్తారండి ఎక్కడికైనా? బైబిల్ అనేది ఉంటుంది కదా, బైబిల్ ఉండవు, బైబిల్ తీసుకోరు, బైబిల్ చదవరు.
ఆదివారం ఒకటి తెచ్చుకొని వస్తే ఏం నేర్చుకుంటావు నువ్వు? ఏం అనుసరిస్తావు? ఏం ఎందుకు తెచ్చు ఎందుకు నువ్వు అది ఎందుకు నువ్వు అది పట్టుకొని తిరుగుతున్నావు అంటే అందులో నువ్వు దేవుని వెతికే వెతికలాటలో కనుగొనేటువంటి రీతిలో నువ్వు ఎదగాలి. నీ దేవుని నువ్వు కనుక్కోవాలి. నువ్వు స్వతహాగా ఆయనతో అనుభవంలోకి రావాలి. ఈ దేవుడు ఈయననే నా దేవుడు అనేది నువ్వు నీ నీ అనుభవపూర్వకంగా నువ్వు నువ్వు దేవుని యొక్క స్వరం విన్న బిడ్డగా నువ్వు చెప్పగలగాలి. దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా ప్రతిరోజు ఈ మూడు క్రియలుగా నువ్వు చేస్తే నువ్వు ధన్యుడవు. పాపము చేయకుండా ఈ ఈ యొక్క వాక్యము నిన్ను ఆపుతుంది. ఈ వాక్యము నీ యొక్క జీవితములో వచ్చే ప్రతి శోధన, ప్రతి శోధనలో జయింపజేస్తుంది. పాపము వచ్చినప్పుడు పాపమును కూడా మీరు జయించగలుగుతారు. అట్టి జ్ఞానము, అట్టి వాక్యపు శక్తితో నింపబడతారు. కనుక వాక్యము చదవడంను నిర్లక్ష్యం చేయొద్దు. నీ బైబిల్ నీ వెంటనే ఉండాలి. చూడండి, నీ సెల్లు నీ వెంటనే ఉంది కదా, నీ పర్స్ నీ వెంటనే ఉంది కదా, నీ ఆధార్ కార్డు నీ వెంటనే ఉంది కదా, నీకు సంబంధించినటువంటి ఐడెంటిఫికేషన్స్ నీకు వెంటనే ఉన్నాయి కదా. నీ బైబిల్ కూడా నీకు ఐడెంటిఫికేషన్ ఏంటి? నువ్వు ఒక క్రైస్తవుడు అంటే నీ బైబిల్ నీ వెంట ఉండాలి. దా ఆ బైబిల్ నీ వెంట పెట్టుకోవడానికి నువ్వు నామోషి పడితే ఎలా? నువ్వు నీ బైబిల్ నీ వెంట పెట్టుకోవడానికి నువ్వు భారం అనుకుంటే ఎలా? నీకు నీకు అంటూ ఈ ఈ బైబిల్ నిన్ను దీవిస్తుంది, నిన్ను పాపం చేయకుండా ఆపుతుంది. కనుక బైబిల్ మోసేవారుగా, బైబిల్ని ధ్యానించేవారుగా, అనుసరించేవారుగా, దేవుని వెదికేవారుగా మీరు మారాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, నీకు వందనాలు నాయన. వాక్యం వింటున్న వారిని దీవించండి, ఒక నూతన మనస్సుతో నింపండి అయా, అనుసరించే బిడ్డలుగా మార్చండి, కాపుదలు దయచేయండి, క్షేమం దయచేయండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.